హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు వీడియోలో అయితే మనం కోడి పిల్లలు వన్ డే చిక్స్ అయితే మనం సేల్ చేయడం జరుగుతుంది కదండి. అలా సేల్ చేయగా మనకి ఒక 20 పిల్లలు దిగుతుంటే 10 పిల్లలు ఆర్డర్స్, 15 పిల్లలు తీసుకున్న అలాగా మనకి నాలుగేసి పిల్లలు, ఐదేసి పిల్లలు ప్రతి దాంట్లో మిగులుతూ అయితే జరుగుతుంది. అలా మిగిలిన వాటిల్లో మనం అలా మిగిలిన పిల్లల్లో మనం అయితే మేపడం జరిగింది. అవి అయితే ఇదిగోండి, 12 పిల్లలు కానీ దిగుతుంటే అందులో 10 పిల్లలు తీసుకోవడం జరుగుతుంది. రెండేసి పిల్లలు అలా మన దగ్గర అయితే మిగలడం జరుగుతుంది. అందులో వచ్చిన క్వాలిటీలు అయితే చూడండి మీరు, మన దగ్గర ఉన్నాయి మంచి క్వాలిటీలు అయితే దిగుతున్నాయండి మన దగ్గర పిల్లలు. మంచి మంచి క్వాలిటీలు చూడండి. వాటాలు కూడా కోడి పిల్లలు, ప్రతి కోడి పిల్ల కూడా మంచి వాటాలు అయితే చూపించడం జరుగుతుంది. మన దగ్గర అయితే ఇవి ఒక్కో జనరేషన్లో ఒక్కొక్క రెండు పిల్లలు, నాలుగేసి పిల్లలు అలా మిగిలిన వాటిల్లో ఈ పిల్లలండి. ఇవన్నీ కూడా ఇవి మనం ప్రత్యేకించి పక్క తీసినవి అయితే కాదు, మనం మంచి ఏరి మూటలు ఏరి వాళ్ళకి అయితే పంపించడం జరుగుతుంది. వాటిల్లో అన్నిటిల్లో మిగిలిన పిల్లలు అయితే ఇవండి ఇవి.